హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Lahari kada Malika. ఈ ఛానల్లో ఈరోజు కథ బలవంతపు బంధం ఎపిసోడ్ ట్వెల్వ్. వైష్ణవ్ని కలవడానికి ఆఫీస్కి వచ్చింది వసుధ. దాంతో కంగారుగా తన సీట్లో వీక్షిత్ని కూర్చోబెట్టి తాను పక్కకు తప్పుకున్నాడు వైష్ణవ్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. సార్ బాస్ అని మనోజ్ అంటూ ఉండగా మనోజ్ ఎక్కడ నిజం చెప్పేస్తాడా అన్న కంగారుతో వచ్చి రాని దగ్గు దగ్గాడు వైష్ణవ్. ఆ దగ్గులో ఏదో అర్థం ఉందని గ్రహించి, అవును సార్, మిమ్మల్ని కలవడానికే బస్తీ నుండి వచ్చారు వీళ్ళు. ఈవిడ మిస్ వసుంధర, వీళ్ళందరికీ లీడర్. ఈవిడ పట్టుబట్టడం వల్లనే మనం వాళ్ళందరికీ ఇల్లు కట్టిస్తున్నాము అని చెప్పాడు మనోజ్. అంటే అన్నయ్యకి వసుధ టార్చర్ ఎప్పుడో స్టార్ట్ అయిపోయిందన్నమాట అని మనసులో అనుకుని, ఓ వసుంధర అంటే మీరేనా, చెప్పండి ఇంకేమైనా మీ కండిషన్స్ ఉన్నాయా అని అడిగాడు వీక్షిత్. అయ్యో సార్, నేను కండిషన్స్ పెట్టడానికి రాలేదు సార్. అడగంగానే వీళ్ళకి ఇల్లు కట్టించేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు చెప్దామని వచ్చాను అని అంది వసుధ. ఓ అందుకు వచ్చారా? అయినా నేను చేసిన దానిలో ఏముంది మిస్ వసుంధర, మీరు ఇక్కడి వరకు వచ్చి thanks చెప్పడానికి అన్నాడు వీక్షిత్. అదేంటి సార్ అలా అంటారు? మీరు చేసింది మీకు గొప్ప కాకపోవచ్చు, కానీ అది వీళ్ళకి మీరిచ్చిన వరం లాంటిది. దానికి ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు అని అంది వసుంధర. అయ్యో, నేను చేసిన చిన్న సహాయానికి మీరు వరం అని పెద్ద పెద్ద పేర్లు పెట్టకండి, ఏదో నా చేతనైంది నేను చేశానంతే అని అన్నాడు వీక్షిత్. వాళ్ళ సంభాషణ అంతా వింటూ పర్వాలేదు, వీడు బాగానే మేనేజ్ చేస్తున్నాడు అని మనసులో అనుకుని మళ్ళీ చిన్నగా దగ్గాడు వైష్ణవ్. దాంతో వీక్షిత్ వసుధ ఒక్కసారిగా వైష్ణవ్ వైపు చూశారు. అబ్బా అన్నయ్య, నన్ను ఇరికించందే కాకుండా మధ్యలో నీ కోల్డ్ లాంగ్వేజ్ ఏంటి అని మనసులో అనుకుని, ఇంకా వసుధ ఇక్కడే ఉంటే అనుమానం వస్తుంది అని కంగారుగా, వసుంధర గారు మీరు నాకు మీటింగ్కి టైం అవుతుంది, మీరు ఏమీ అనుకోకుండా మీరు కొంచెం అని మొహమాటంగా అన్నాడు వీక్షిత్. అది అర్థం చేసుకుని, it's okay Vaishnav గారు, ఇందులో అనుకోవడానికి ఏముంది, అసలే మీ మీటింగ్ టైంని మా గురించి కేటాయించి మమ్మల్ని కలిశారు, దానికి చాలా thanks అంది వసుధ. It's okay అండి, నిజం చెప్పాలంటే మీరు వాళ్ళతో ఇలా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అని అన్నాడు వీక్షిత్. ఓకే సార్, ఇంకా మేము బయలుదేరతాం అని ఆ ఆడవాళ్ళని తీసుకుని అక్కడి నుంచి బయటికి నడిచింది వసుధ.
ఆమె వెళ్ళగానే టేబుల్ మీద ఉన్న వాటర్ గ్లాస్ తీసుకుని ఒక్క గుక్కలో వాటర్ మొత్తం తాగేసి రిలాక్స్డ్గా చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు వీక్షిత్. వసుధ వెళ్ళిపోవడంతో వీక్షిత్ దగ్గరకు వచ్చి అతన్ని చూసి అతని నెత్తి మీద ఒక్కటి కొట్టాడు వైష్ణవ్. దాంతో ఉలిక్కిపడి లేచి, ఏంటన్నయ్య ఏదో నీకు హెల్ప్ చేద్దామని వస్తే వసుధ దగ్గర నన్ను ఇరికించేశావు, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా కోపంగా అడిగాడు వీక్షిత్. నువ్వు ఎక్కడ నేను వైష్ణవుని కాదు అని వసుధకి చెప్పేస్తావని నేనెంత టెన్షన్ పడ్డానో నీకు తెలుసా అని అడిగాడు వైష్ణవ్. నువ్వే వైష్ణవ్ అని వసుధకి తెలిస్తే వచ్చే ప్రాబ్లం ఏంటా అని అడిగాడు వీక్షిత్. అది నీకు చెప్పినా అర్థం కాదు, కానీ నువ్వు ముందు ఆ వసుధ గురించి అన్ని డీటెయిల్స్ తెలుసుకుని నాకు చెప్పు అన్నాడు వైష్ణవ్. తన గురించి డీటెయిల్స్ నీకెందుకురా అని చిన్నప్పుడే ఆగిపోయిన మీ ప్రేమ కథను మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా ఏంటి అని కొంటెగా కన్నుగీటుతూ అడిగాడు వీక్షిత్. అబ్బా వీక్షిత్, ఆ ప్రేమ కథ గురించి మర్చిపోయి చాలా రోజులయ్యింది, కానీ మళ్ళీ నువ్వు గుర్తు చేయగరా బాబు, ముందు వెళ్ళి పని చూడు అన్నాడు వైష్ణవ్. అది కాదన్నయ్య, అసలు మీ మధ్య గొడవలు ఎందుకు వచ్చాయి, మీరు మంచి ఫ్రెండ్స్ కదా అడిగాడు వీక్షిత్. ఎందుకు వచ్చాయి అంటే అని తమ కథ చెప్పడం స్టార్ట్ చేశాడు వైష్ణవ్. వైష్ణవ్ ఈ టెక్నో స్కూల్. నా ప్రేమకి స్నేహానికి పునాది పడింది ఇక్కడే. నేను సంజు వసుధ ఎయిత్ క్లాస్ చదువుతున్నాము. క్లాస్లో ఎప్పుడు నేను వసుధ ఫస్ట్ వచ్చేవాళ్ళం. అందువలన నాకు వసుధకు మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. కానీ సంజు అలా కాదు, తనకి చిన్నప్పటి నుంచి యాటిట్యూడ్ ఎక్కువ. అందులోనూ వర్మగారి మనవరాలు అవడంతో చాలా పొగరుగా ఉండేది. నేను తన భావని అని, నా మీద తనకు ఎక్కువ అధికారం ఉండాలి అని, నేను తనతో తప్ప ఎవరితోటి మాట్లాడకూడదని అనుకునేది. నాతో గర్ల్స్ ఎవరైనా మాట్లాడితే వాళ్ళతో చాలా రూడ్గా ఉండేది. అలా కొంతమందిని కొట్టింది కూడా. నేను వసుధతో మాట్లాడడం, తనతో క్లోజ్గా మూవ్ అవడం సంజుకు నచ్చేది కాదు. దాంతో ఒకటి రెండు సార్లు వసుధకు వార్నింగ్ ఇచ్చింది. కానీ వసుధ వాటిని లెక్క చేయలేదు. దాంతో సంజు అహం ఇంకా దెబ్బతింది. చిన్న చిన్న విషయాలకే వసుధతో గొడవ పెట్టుకునేది. నీకు తెలుసు కదా సంజు అంటే నాకు చాలా ఇష్టమని. ఆ ఇష్టంతోటే తను ఏం చేసినా నేను తనకే సపోర్ట్ చేసేవాడిని. దాంతో తను తప్పు లేకపోయినా తనతో గొడవ పడిన సంజుకే నేను సపోర్ట్గా ఉండడంతో వసుధ నా మీద కోపం పెంచుకుంది. నాతో మాట్లాడడం మానేసింది.
నాకు తన ఫ్రెండ్షిప్ వదులుకోవడం ఇష్టం లేక తనని చాలా బతిలాడాను. కానీ తను నా మాట వినలేదు. నేను వసుధను బతిలాడడం నచ్చని సంజు వసుధ నాకు ప్రపోజ్ చేసిందని, అది నేను ఒప్పుకోకపోవడంతో నాతో మాట్లాడడం లేదని, అందుకే నేను తన వెంటబడి బతిలాడుతున్నానని మా క్లాస్ మొత్తం ప్రచారం చేసింది. వసుధ గురించి నీకు తెలుసు కదా, చాలా ఆత్మాభిమానం ఉన్న అమ్మాయి. మా వయసు చిన్నదే అయినప్పటికీ మా మీద వచ్చిన రూమర్స్ని తను తీసుకోలేకపోయింది. ఈ పని చేసింది సంజు అని తనకు అర్థమయ్యే కోపంగా వచ్చి సంజు చెంప మీద కొట్టింది. అప్పుడు నేను కూడా అక్కడే ఉన్నాను. ఈ సంగతి నాకు తెలియడంతో సంజును కొట్టింది అని నాకు కోపం వచ్చి నేను వసుధను కొట్టాను. దాంతో తిరిగి నన్ను కొట్టి ఇం ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించకు అని అక్కడ నుంచి వెళ్ళిపోయింది వసుధ. తర్వాత నాకు విషయం తెలిసి చాలా బాధపడ్డాను. వసుధ ప్లేస్లో నేనున్నా కూడా అలాగే రియాక్ట్ అయ్యేవాడినని అర్థమై తనకి సారీ చెప్పాలని వెళ్ళాను. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. వసుధ నన్ను కొట్టిన సంగతి డాడీకి చెప్పి వసుధకు టీసీ ఇప్పించి స్కూల్ నుండి వెళ్ళిపోయేలా చేసింది సంజు. దాంతో వందనకి కూడా టీసీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. తాను ఎక్కడ ఉందో ఎంత ప్రయత్నించినా నాకు తెలియలేదు. తన విషయంలో తప్పు చేశానన్న ఫీలింగ్ నాలో అలానే ఉండిపోయింది. డాడీతో కూడా జరిగిందంతా చెప్పాను. దాంతో డాడీ కూడా చాలా ఫీల్ అయ్యి సంజుని తిట్టి వసుధ గురించి వెతికించారు. కానీ అప్పటికే వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోయారు అని తెలిసింది. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత వసుధని చూసినా తన మనసులో నా మీద ద్వేషం అలానే ఉంది అని తెలిసి తనకి ఎదురుపడి సారీ చెప్పే ప్రయత్నం కూడా చేయలేకపోతున్నాను అని తన స్టోరీ చెప్పాడు వైష్ణవ్. అంటే మీ ప్రేమ కథ నిజం కాదా అని అడిగాడు వీక్షిత్. ప్రేమ దోమ, మా లాంటి అలాంటి మా మధ్య అలాంటివేమీ లేవు. తను నాకు మంచి ఫ్రెండ్, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా తను నాకు ఫ్రెండ్ మాత్రమే అన్నాడు వైష్ణవ్. మరి తన గురించి డీటెయిల్స్ నీకెందుకు, తనతో నీకే పనేంటి అని అడిగాడు వీక్షిత్. అవన్నీ నీకెందుకురా, ముందు చెప్పిన పని చెయ్యి అన్నాడు వైష్ణవ్. సరే చేస్తాను, కానీ అప్పుడు ఈ విధంగా నాకు వందనను దూరం చేశావు, ఇప్పుడు మళ్ళీ ఏదో ఒకటి చేసి మమ్మల్ని దూరం చేయకురా బాబు ప్లీజ్ అని రిక్వెస్టింగ్గా ఫేస్ పెట్టి అడిగాడు వీక్షిత్. మిమ్మల్ని నేనెందుకు దూరం చేస్తానురా అన్నాడు వైష్ణవ్. అదంతా నాకు తెలియదు అన్నయ్య, నన్ను వందనం దూరం చెయ్యను అని నువ్వు నాకు ప్రామిస్ చెయ్యి, అప్పుడు నేను వసుధ గురించి డీటెయిల్స్ నీకు చెప్తాను అని అన్నాడు వీక్షిత్.
సరేరా, ప్రామిస్ చేస్తున్నాను, నిన్ను వందనను కలిపే బాధ్యత నాది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వందనను దూరం కానివ్వను అని వీక్షిత్ చేతిలో చెయ్యి వేసి ప్రామిస్ చేశాడు వైష్ణవ్. Thank you అన్నయ్య, రేపు ఈవినింగ్ కల్లా వసుధ గురించి అన్ని డీటెయిల్స్ నీకు అందేలా చేసే బాధ్యత నాది అని అన్నాడు వీక్షిత్. కాలేజీకి వచ్చిన వందన క్లాస్ మొత్తం ఒకసారి కలియ చూసింది. అక్కడ ఎక్కడా వీక్షిత్ కనిపించకపోవడంతో డల్గా తన ప్లేస్లో కూర్చుంది ఆమె. క్లాస్ జరుగుతున్నా కూడా తన మనసంతా వీక్షిత్ పైనే ఉంది. ఏంటి సార్ గారు ఈరోజు కాలేజీకి రాలేదు? ఎప్పుడు కాలేజీకి రాకుండా ఉండడు కదా, మరి ఈరోజు ఏమైంది అని అనుకుంటూ మాటి మాటికి వీక్షిత్ రోజు కూర్చునే ప్లేస్ వైపే చూస్తూ ఉంది వందన. అది గమనించి, ఎవరి కోసం ఎదురుచూపులు, నీ హీరో కోసమేనా అని అడిగింది వందన ఫ్రెండ్ కవిత. నా హీరోనా? ఎవడివాడు అని ఏమీ తెలియనట్లు అంది వందన. వాడెవడో తెలియకుండానే మాటి మాటికి నీ కళ్ళు వాడిని వెతుకుతున్నాయా అని అడిగింది కవిత. నువ్వు ఎవరి కోసం వెతికాను, నేను ఎవరి కోసం వెతకలేదు అని కంగారుగా అంది వందన. చా నిజమా, నమ్మేశాంలే అంది కవిత. కవిత, నిజంగా నేను వీక్షిత్ గురించి వెతకలేదు, అసలు అతను ఈరోజు కాలేజీకి రాలేదని కూడా నాకు తెలియదు అంది వందన. నువ్వు వెతకుతున్నది వీక్షితనే అని నేను అనలేదు కదా, మరి ఎందుకు నువ్వు అతని పేరెత్తావు అని కళ్ళు ఎగరవేస్తూ అడిగింది కవిత. అబ్బా దొరికిపోయానే, ఇప్పుడు ఈ విషయం దీనికి తెలిస్తే ఇంకేమన్నా ఉందా, కాలేజీ మొత్తం ఊదేస్తుంది, దాంతో ఆ వీక్షిత్ ఇంకా రెచ్చిపోతాడు అని మనసులో అనుకుని, అంటే అది నా వెంట పడుతున్నది అతనే కదా, సో నువ్వు అతని గురించి అడుగుతున్నావేమో అని అనుకుని అలా అన్నానంతే అంది వందన. చూడు వందన, నీ మాటల్లో ఎదుటి మనిషిని నమ్మించగలవు, కానీ అదే మాటలు అతని కోసం ఎదురు చూస్తూ ఉన్నా నీ మనసుకి చెప్పుకోలేవు. ఇంకో త్రీ మంత్స్లో మన కాలేజ్ అయిపోతుంది. తర్వాత అతను అంత ఎంత ప్రయత్నించినా నువ్వు ఎంత బాధపడినా ఒకరినొకరు కలుసుకోలేరు. కాబట్టి అతని విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకుని అది అతనికి అర్థమయ్యేలా చెప్పడం నీకు అతనికి చాలా మంచిది. ఒకసారి ఆలోచించు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కవిత. కవిత చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంది వందన. హాల్లో దిగులుగా కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంది భారతి. మా నా పర్స్ చూసావా? బెడ్రూమ్లో నుంచి అరిచాడు నీరజ్.
ఆ అరుపుకి తనకి వినిపించినట్లు బొమ్మలా ఎటో చూస్తూ ఉండిపోయింది భారతి. భారతి నుండి ఏ సమాధానం రాకపోవడంతో ఏదో పనిలో ఉండి ఉంటుంది అని అనుకుని బయటికి వెళ్ళడానికి రెడీ అయి బయటికి వచ్చి బ్రేక్ఫాస్ట్ కోసం టేబుల్ వైపు నడిచాడు నీరజ్. టేబుల్ మొత్తం ఖాళీగా ఉండడంతో కిచెన్ కిచెన్లోకి వెళ్ళాడు. అక్కడ కూడా టిఫిన్ ఏమీ లేకపోవడంతో ఈరోజు అమ్మకేమైంది, రోజు ఈ టైం కల్లా బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉండేది అని అనుకుంటూ హాల్లోకి వచ్చిన నీరజ్కి దిగులుగా ఉన్న భారతి కనిపించింది. దాంతో భారతి దగ్గరికి వెళ్ళి భారతి చెయ్యి తన చేతిలోకి తీసుకుని, ఏమైందమ్మా అంత దిగులుగా ఉన్నావు అని అడిగాడు నీరజ్. చాలా సంవత్సరాల తర్వాత ఒక హంతకుణ్ణి చూశానురా, అందుకే మనసేమీ బాగాలేదు, ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు సమాధానం చెప్పింది భారతి. హంతకుడా, ఎవరతను అని భారతిని అడిగాడు నీరజ్. ఆ మాటతో తను ఏమందో గుర్తు తెచ్చుకుని, హంతకుడా, హంతకుడేంటి నాన్నా అని కంగారుగా అడిగింది భారతి. ఇప్పుడే కదమ్మా ఎవరో హంతకుని చూశాను అన్నావు అని అన్నాడు నీరజ్. నేనెప్పుడన్నాన్రా అని తనకేమీ గుర్తున్నట్లేనట్లు అంది భారతి. ఇంకా దాని గురించి అడిగి ఆమెను ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, సరే అమ్మా నేను కాలేజీకి వెళ్తున్నాను, జాగ్రత్త అని చెప్పి బయటికి నడిచాడు నీరజ్. హాల్లో కూర్చుని ఉన్న విక్రమ్ వర్మ దగ్గరికి వచ్చి తన చేతిలో ఉన్న ఫొటోస్ని విక్రమ్ వర్మకి ఇచ్చింది సుధా. ఆ ఫొటోస్ తీసుకుని చూసి, ఎవరితను సుధా అని అడిగాడు విక్రమ్ వర్మ. ఇతని పేరు రాజేష్, యుఎస్ఏలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఒక్కడే అబ్బాయి, ఎంతో ఆస్తి ఉంది, మన వర్షితకి అడుగుతున్నారు అని అంది సుధా. వెంటనే ఆ ఫోటోని టేబుల్ మీద పడేసి, మనకిష్టం లేదని చెప్పాయి సుధా అన్నాడు విక్రమ్ వర్మ. ఏంటండి అలా అంటారు, మన వర్షితకి ఎంతకన్నా మంచి సంబంధం వస్తుందా, దీన్ని వదులుకోవడం ఎందుకండి అంది సుధా. మర్చిపోయావు సుధా, వర్షితని నా స్నేహితుడు ఆనంద్ ఇంటికి కోడలుగా చేస్తానని ఆనంద్కి మాట ఇచ్చాను. ఇప్పుడు ఆ మాట తప్పి మంచి సంబంధం వచ్చింది అని ఆ సంబంధాన్ని ఎలా ఒప్పుకోమంటావు అడిగాడు విక్రమ్ వర్మ. అది ఎప్పుడో పిల్లలకి ఊహ తెలియనప్పుడు ఏదో సరదాగా ఆనంద్ అన్నయ్య బ్రతికి ఉన్నప్పుడు ఇచ్చిన మాట, దానికి విలువనిచ్చి ఇప్పుడు వచ్చిన సంబంధం వదులుకోవడం ఏంటండి అంది సుధా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మనిషి బ్రతుకున్నప్పుడు మాట ఇచ్చి ఇప్పుడు అతను లేడు అని మాట తప్పమంటావా? ప్రాణం పోయిన ఈ విక్రమ్ వర్మ అలా చేయడు. ఇంకో విషయం, అది సరదాగా ఇచ్చిన మాట కాదు, నేను మనస్ఫూర్తిగా ఇచ్చిన మాట. ఎట్టి పరిస్థితుల్లోనూ వర్షిత ఆనంద్ ఇంటి కోడలయ్యి తీరుతుంది అని అన్నాడు విక్రమ్ వర్మ. కానీ అన్నయ్య పోయాక మిగిలిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియదు కదా అని అంది సుధా. తెలుసుకుంటాను, వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలుసుకుని ఇక్కడికి తీసుకువస్తాను అని అన్నాడు విక్రమ్ వర్మ.
విక్రమ్ వర్మ అంత గట్టిగా చెప్పేసరికి ఇంకేమీ చేయాలి లేక ఆ ఫోటో తీసుకుని వెళ్ళిపోయింది సుధా. రోజంతా తిరిగి వసుధ గురించి ఏదీ మిస్ అవ్వకుండా డీటెయిల్స్ కలెక్ట్ చేసి వైష్ణవ్ ఆఫీస్కి వచ్చాడు వీక్షిత్. సీరియస్గా ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు వైష్ణవ్. అది చూసి హలో బ్రదర్, లోపలికి రావచ్చా అని అడిగాడు వీక్షిత్. దాంతో అసహనంగా చైర్లో వెనక్కి వాలి, అబ్బా మళ్ళీ వచ్చావేంట్రా, ఈరోజు నన్ను వర్క్ చేసుకునే ఇవ్వవా అని అడిగాడు వైష్ణవ్. ఇది మరీ బాగుంది బ్రో, డీటెయిల్స్ కనుక్కోమన్నది మీరే, కనుక్కొని వస్తే చిరాకు పడేది మీరే, చాలా బాగుంది. సరే మీ వర్క్ మీరు చేసుకోండి, మేము వెళ్తాం, ఈసారి మళ్ళీ వచ్చి అస్సలు మిమ్మల్ని డిస్టర్బ్ చేయను అన్నాడు వీక్షిత్. ఆ మాటతో ఏంటి వసు డీటెయిల్స్ దొరికాయా అని ఎంతో ఆతృతగా అడిగాడు వైష్ణవ్. దొరకలేదు, నేనే కష్టపడి కనుక్కున్నా అని అన్నాడు వీక్షిత్. ఏదో ఒకటి కానీ ముందు డీటెయిల్స్ చెప్పు ఆతృతగా అడిగాడు వైష్ణవ్. అయ్యో మీరు బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటే మధ్యలో వచ్చేదే కాకుండా ఇంకా ఇక్కడే ఉండి మీ వర్క్ డిస్టర్బ్ చేయడం అంత మంచి పద్ధతి కాదు సార్, మీరు వర్క్ చేసుకోండి, డీటెయిల్స్ సంగతి తర్వాత చూద్దాం వెటకారంగా అన్నాడు వీక్షిత్. అబ్బా నువ్వు ముందు ఇటు రారా, అసలే అలసిపోయి వచ్చావు, రా వచ్చి ఇలా కూర్చో అని వీక్షిత్ని చైర్లో కూర్చోబెట్టి కాఫీ ఆర్ టీ అని, ఏ ఎంత ఎండలో వచ్చావు కదా, కాఫీలు టీలు ఎందుకులే, చల్లగా జ్యూస్ తెమ్మంటాను, తాగుతూ మాట్లాడుకుందాం అని అటెండర్ని పిలిచి రెండు జ్యూసులు తీసుకురా అని చెప్పి ఇప్పుడు చెప్పు బంగారం అన్నాడు వైష్ణవ్. గారుగా అతని వైపు చూస్తూ, నాదేముందన్నయ్య, ముందు నువ్వు వర్క్ చేసుకో, నేను ఎటు ఖాళీగానే కదా ఉండేది, మనం తర్వాత మాట్లాడుకుందాం అని అన్నాడు వీక్షిత్. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకన్నా తొక్కలో ఆ వర్క్ ఎక్కువ నాకు, రాక రాక ఈ అన్నయ్య మీద ప్రేమతో నువ్వు ఆఫీస్కి వస్తే నీతో మనసార్లా మాట్లాడకుండా నేను ఎలా వర్క్ చేసుకుంటానురా అని అరిచాడు వైష్ణవ్. వైష్ణవ్ వైపు రెప్ప ఆర్పకుండా చూస్తూ, ఒరే చాలరా, ఇది మరీ ఓవరైంది, ఒక అమ్మాయి కోసం నువ్వు ఇంతలా దిగజారిపోతావని నేను అస్సలు అనుకోలేదు అని అన్నాడు వీక్షిత్. ఇప్పుడు నీ అభిప్రాయంతో నాకు పని లేదు, కానీ ముందు వసు డీటెయిల్స్ చెప్పు అన్నాడు వైష్ణవ్. చెప్తాను బాబు చెప్తాను, ఒప్పుకున్నాక చెప్పక చస్తానా అని. పేరు వసుంధర, ముద్దు పేరు వసుధ, వృత్తి డాక్టర్, ప్రవృత్తి నలుగురికి సహాయం చేయడం, హాబీస్ పోకిరి వేషాలు వేసే మగవాళ్ల కీళ్లు విరగొట్టడం, ప్రేమంటే ద్వేషం, పెళ్ళంటే విరక్తి, ప్రాణంగా చూసుకునే ఒక చెల్లి, వాళ్ళ తల్లిదండ్రులకి వీళ్లే సంతానం, స్నేహితులు ఎవరూ లేరు, చెల్లెలంటే వందన అంటే ప్రాణం.
పెళ్లి చెయ్యాలని తల్లిదండ్రులు ఎంత ప్రయత్నం చేసినా నేను చేసుకోను అని పంతం పట్టుకుని కూర్చుంది. Blood group A B positive, birth place Ramagundam అనే విలేజ్, వర్క్ ప్లేస్ హమ్మ హాస్పిటల్ అని గడగడ వసుధ డీటెయిల్స్ చెప్పి ఆయాసపడుతూ ఉన్నాడు వీక్షిత్. అది చూసి తన పక్కన ఉన్న వాటర్ గ్లాస్ వీక్షిత్కి అందించాడు వైష్ణవ్. గడగడ వాటర్ గ్లాస్లోని వాటర్ మొత్తం తాగి ఇది ఆ అమ్మాయి పూర్తి డీటెయిల్స్ అని అన్నాడు వీక్షిత్. ఇంకో విషయం, నేను ఎంత ప్రయత్నం చేసినా తన ఎడ్యుకేషన్ ఎక్కడ కంప్లీట్ చేసింది అన్న విషయం తెలియలేదురా అని అన్నాడు వీక్షిత్. కలకత్తా ఏదో ఆలోచనలో ఉండి చెప్పాడు వైష్ణవ్. ఏంటి, వసుధ ఎంబీబీఎస్ కలకత్తాలో చేసిందా? అది నీకెలా తెలుసు అని ఎంతో ఆశ్చర్యంగా అడిగాడు వీక్షిత్.
ఆ ప్రశ్నకి వైష్ణవ్ నుంచి.
నుంచి ఏ సమాధానం రాకపోవడంతో రెండు నిమిషాలు ఆగి మళ్ళీ వీక్షిత్, ఏం మాట్లాడవే, అయినా వసుధ కలకత్తాలో చదివిందని నీకెలా తెలుసు అని అనుమానంగా వైష్ణవ్ని చూస్తూ అడిగాడు వీక్షిత్. కలకత్తా ఏంట్రా, వసుధ కలకత్తాలో చదవడం ఏంటి, అది నాకు తెలియడం ఏంటి అని కంగారుగా వీక్షిత్కి నిజం తెలియకూడదు అని దాచే ప్రయత్నం చేశాడు వైష్ణవ్. మరి కలకత్తా అన్నావు కదా అని అడిగాడు వీక్షిత్. వీక్షిత్కి వచ్చిన అనుమానానికి వైష్ణవ్ ఏం సమాధానం చెప్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా నుంచి వచ్చే మరిన్ని స్టోరీస్ వింటారని ఆశిస్తూ ఇంకా సెలవు. రేపు కలుద్దాం. బాయ్.